హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే 30,000 పెట్టి అయితే మొక్కలు తీసుకొచ్చామన్నమాట. మా పొలానికి అయితే దాదాపు చాలా మొక్కలే ఉన్నాయి. ఫ్రూట్స్ మొక్కలు, అలానే పూల మొక్కలు కూడా తీసుకొచ్చాడు. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి ఏమేమి తెచ్చినావు.
ఏమేమి తెచ్చామా? చాలా ఉన్నాయిరా, రకరకాలు ఉన్నాయిరా. సో ప్రస్తుతానికి అయితే కనుక నిన్నంతా ఇదే పనిలో ఉన్నామండి. సో నర్సరీకి వెళ్ళి తీసుకొని వచ్చాము. చూడండి, ఇవన్నీ అయితే కనుక నేను అంజలి కోసం తీసుకున్నాను. బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
అందులో కొన్ని కొన్ని అయితే చాలా కాస్ట్లీ మొక్కలు కూడా ఉన్నాయిరా. అంటే ఒక్కొక్క మొక్క 300 పైనే ఉంది. ఇందులో కాస్ట్లీయెస్ట్ మొక్కలు ఏమైనా ఉన్నాయంటే అవి 350 రూపీస్ ఇవి ఉన్నాయండి. కొన్ని అవకాడో, లీచీ ఇలాంటివి ఉన్నాయి. సో మిగతావన్నీ 100, 150, 200, 150, 200, 250 అట్లా చిన్న చిన్నవి ఉన్నాయి.
లీచి
అంటే రకరకాలు ఉన్నాయిరా ఇందులో, చాలా రకాలండి. అంటే మనకు సబ్జా తులసి దగ్గర నుంచి ప్రతిదీ, అంటే లెమన్ గ్రాస్ దగ్గర నుంచి దానిమ్మ, నిమ్మ, జామ, సపోటా ప్రతి ఒక్క మొక్క ఉంది.
సబ్జా కూడా
బాగుంది కదా.
అరే బడికి పోవాల్సి వచ్చా అని చెప్పి ఒకరు దొర్రనైనా ఏం కష్టపడుతున్నాడో. బడికి పోదురారా అంటే అది కాదు, బడికి పోదురారంటే గబ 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 ఎక్కి పైన సర్దుతున్నాడు.
ఇందులో ఒక 5 రకాల అరటిలు ఉన్నాయి, ఒక 3 రకాల అంటే ప్రతిదీ నాటువి ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయి, ఎర్లీ జాక్ ఫ్రూట్ ఉంది, రకరకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి.
అన్నీ మిక్స్డ్ ఉన్నాయి.
ఎర్ర అరటి పండ్లు కూడా ఉన్నాయి.
రెడ్ బనానా ఉంది.
రెడ్ బనానా ఉంది, స్ట్రాబెర్రీ ఉంది.
అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే పత్తి మందారం. మీలో ఎంతమందికి పత్తి మందారం తెలుసో చెప్పండి.
మార్నింగ్ వైట్ అయింది, పింక్ అవుతుంది.
వైట్గా ఉండి ఈవినింగ్కి. సో పత్తి మందారం మొక్క ఉంది.
అదేది చెట్టు?
ఎక్కడుంది? బయట పడుతుంది, ఆడ బయట పడుతుంది. కిందకి పోయినాక నేను ఏది Lemon grass
గిది. ఇది ఏంటిది?
lemon
ఇంటికన్నా కదా ఇది రెండు.
ఒకటి నాటుకో, ఒకటి ఇంటి దగ్గర నాటు. ఇవి వచ్చేసి చాలా రకాల రోజెస్ ఉన్నాయి.
చిట్టి రోజా ఇదే కదా నువ్వు అన్నాయి కాస్ట్లీ చెట్లు.
అవురా, 300 తీసుకున్నారు దానికి. ఏం మొక్కలు రా అసలు ఇవి?
భలే ఉన్నాయి కదా. ఏమో
300 రూపీస్ అయ్యాయి వీటికి. సో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి కివి అండి, కివి చెట్టు తెలుసా? బాగా ఇంతలా కాస్తాయంటారా కివి కాయలు? అంటే 2 రకాల కివీలు ఉంటాయంట, అందులో అదొకటి.
ఇది అది కదా సబ్జా. సబ్జా
సబ్జా చెట్టు, సబ్జా తులసి ఎంత 100 రూపీస్ ఎంత ఒకటి.
ఇరగొట్టేవరా,
లక్ష్మణ ఫలం చెట్లు ఏవి?
ఇరగొట్టే పులి కాదు.
లక్ష్మణ ఫలం పోయాయి, అదో ఆడొకటి లక్ష్మణ ఫలం, అదే ఇది లక్ష్మణ ఫలం.
ఇదిగో పైన సర్దుతున్నాడు.
ఇది వచ్చేసి అల్లోనేరేడు చెట్లు,
అల్లనేరేడు. అల్లనేరేడు
లావు కాస్తాయంట, అంత లావు, చాలా బిగ్.
అంత లావు కత్తాయా?
సుబ్బు చెట్టుకి ఏమైనా విత్తనాలు వచ్చినాయిరా?
ఉసిరికాయ
దాచిపెట్టుకునే ఆల్రెడీ కొన్ని దాచిపెట్టింది, ఇట్లా చూపిస్తాను. నువ్వు అడిగినావని చెప్తే కొన్ని దాచిపెట్టిందట.
సుబ్బు చెట్టు ఎట్టా సెట్ అయితే కాదు.
ఇదిగో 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 ఇవి అట్లా లోపల ఆడదాచిపెట్టుకుని ఆడగలగాల.
సో
ఇదో ఈడ ఒక చెట్టు ఉంది. ఏది
ఇవి
చెట్టు చూసుకుంటున్నా ఏది అని.
వాళ్ళకి
నాయి 200 కేజీలు వచ్చినాయి.
నేను అదే చెప్పిన, ఐదు గింజలు చూపించి నాకు 5 గింజలు అంటే మీ బాగా 250 గింజలు అని చెప్పిన.
అవన్నిటిని జాగ్రత్తగా పెట్టుకున్నాడు ఇన్ని డేస్.
మైక్ నీ దగ్గర పెట్టుకుని మేము ఇద్దరం ఆడ మాట్లాడుతుంటే ఎర్రి పప్ప.
నేను చూడట్లేదు.
ఈ ఒక మైక్ డ్యూయల్ మైక్ వయసు వచ్చింది,
ఏ అడిపోయింది?
పడింది, కింద పడిపోయింది, అది పగిలిపోయింది.
పగిలిపోయింది కింద కింద వాడి పగిలిపోయింది. అరే ఇవైతే ఇట్లా పెద్దదండి ఒకటైతే పెద్ద దాంట్లో పెట్టాడు, ఎంత అందంగా ఉందరా. ఆ ఒక్కదాని ప్రైస్ చాలా చెప్పాడు అతను, 350 ఎంత చెప్పాడు. ఇదంతా ఇదైతే కనుక 100 రూపాయలకి ఇస్తా అన్నాడు. సో వీడైతే ఏమన్నాడంటే మన దగ్గర ఉంటే 2 నెలల కల్లా మంది కూడా అంత అవుతుందిలే అని ఇంకా చిన్నది తీసుకొచ్చినాం.
నేను నిన్నే ఇదే చెప్పా తీసుకోండి అని.
తీసుకున్నాం తీసుకున్నాం తీసుకున్నాం
చూడు,
సర్లే
సపరేట్.
ఇందులో 2 మొక్కలు 3 మొక్కలు ఉన్నాయి.
ఊరి ముందు సరే సరే ఉంచులే, ఆడ నాటుదాం కదా సపరేట్ చేసి పోయి నాటుకోరా.
ఇదిగో వద్దు, ఇట్లానే ఉంచుకుందాం, ఇట్లానే ఉంచుకుందాం.
నేను ఆపటేసా.
అట్లే ఉంచుకుంటే కనుక ఒకటే లావ్ అవుతుంది అది, కానీ అది తీసి పెడితే కనుక రెండు లావ్ అవుతాయి.
ఇంకొకటి కావాలా ఇట్లాంటిది అయితే?
సో కలబంద కూడా తీసుకొచ్చానండి, ఎందుకంటే కలబంద అనేది నాకు బిగ్గెస్ట్ టాస్క్. ఎక్కడ దొరకట్లేదు అది కలబంద. ఒరేయ్ ఒక కలబంద తీసుకుంటే దాంట్లోనే సరస్వతి చెట్టు వేశారు, అది తీసుకొచ్చాను నేను.
ఏది?
ఇదో సరస్వతి మొక్క కలబంద రెండు కలిసి ఉండే చూడు.
అది సరస్వతి చెట్ట.
సరస్వతి మొక్క. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీస్ అండి, నేను పక్కన తీసుకొచ్చిన. ఒరే దీనికే 200 తీసుకున్నారు ఆయన. అయితే ఈ పక్కన మొక్కలకి చాలా, మన నర్సరీలో చాలా కాస్ట్ తక్కువ, పక్కన తీసుకొచ్చిన దానికి దొల తీరింది.
ఇంకొకటి.
కాకపోతే మనకు అవసరం కదా అని ఇంకా రప్పరప్ప పట్టుకొచ్చిన స్ట్రాబెర్రీ 200. కానీ కనీసం స్ట్రాబెర్రీ కాయలన్నా కాస్తాయా దానికి?
అదే నాకు కూడా భయం అవుతుంది. నిన్న తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కదా.
ఏం చెట్టు అది?
మెల్ల వాసన పూల చెట్లు
ఏందర అది? ఏం మొక్కలు ఎవరికి పుట్టినాయో కూడా తెలియకుండా ఇవి.
పూల చెట్లు ఇంటికనే నడుతారా మామ మీరు?
మామా పూల చెట్లు మామ కాదు మామా తీసుకుపోయేది అన్నీ అన్నీ అడిగే గుడిసెనక నా స్వామి.
ఇంటికనే. నన్ను రా, బడి టైం అయిందిరా.
ఇవి చూడవే.
అన్ని కొమ్మలు ఇరిగిపోయినాయి.
ఏం కాదులే.
నానా తల్లు
మా పాపకైతే కనుక ఫస్ట్ కొన్ని పిచ్చి పిచ్చి ఫ్లవర్స్ అనేది తీసి పెట్టుకుంది. తర్వాత
అంటే ఆగు, అక్కడ పోయిన కాడ ఉన్నాయా మరి?
లేవు లేవులే.
పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, తీసుకొని పెట్టు.
ఈ డ్రాగన్ ఫ్రూట్లు నాటాలా, ఒక 10 డ్రాగన్ ఫ్రూట్లు నాటాను.
అది ఎట్లా అంటావురా
దూరం దూరం ఆయన అత్తర్లే.
ఇది కూడా అంతేరా, ఎక్కడైతే నీళ్ళు తక్కువ తగులుతాయో అక్కడ డ్రాగన్ ఫ్రూట్.
గట్లకు
గట్లకు గట్లక అదే ఈ పక్క నాది ఉంది చూడు, బంకమాన కాడ ఆడ ఈ డ్రాగన్ ఫ్రూట్ నాటాలి.
అదే యా
సో దాదాపుగా అంటే ఇద్దండి మొత్తం అయితే కనుక ఒక ట్రాక్టర్ నిండిపోయింది. విందులు ఏంటంటే చాలా చెట్లకైతే ఇప్పుడు ఆల్రెడీ కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి.
అవును అవును,
మ్యాంగోకు పూత వచ్చింది, పప్పాయ ఇది
సపోటాకి చిన్న చిన్న సపోటా కాయలు కాసినాయి.
సపోటా కాయలు కాసాయి.
లెమన్ కూడా చిన్న చిన్న లెమన్ వచ్చినాయి. స్వీట్ లెమన్ కూడా తీసుకొచ్చినావు కదా నువ్వు, మర్చిపో.
స్వీట్ లెమన్ మర్చిపోయినారా? స్వీట్ లెమన్ స్వీట్గా లేదులే, వాడు ఇచ్చింటే నాకు చేదుగా ఉంది.
అరే అది కొంచెం పెద్దగా అవ్వాలి, నువ్వు అప్పుడే ఇంత చిన్నది.
నాకు ఆల్రెడీ పండిందే ఇచ్చినాడు వాడు. స్వీట్ లెమన్ ఇచ్చుడు అంటే వాడు పుల్లగా ఉంది అది ఒక్క.
అరే రే,
నేను అక్కడ నువ్వు తిన్నావు ఎప్పుడైనా స్వీట్ లెమన్?
ఎందుకే నీకు? తిన్న తీయనే ఉండిద్ది,
200 పెద్ద పెద్ద గులాబీ తీసుకో.
కొద్దిగా పుల్ల ఉండిద్ది, మరీ
సో కొబ్బరి చెట్లే మరీ దారుణంగా పదే పది తీసుకొచ్చినాను రా, ఒక 50 అట్లా తెచ్చింటే
ఇదేం చెట్టు మామ అది?
పట్టలేదు, లేకపోతే పట్టుకొస్తుండే.
ఇదేం చెట్టు?
అది తెల్ల ఈశ్వరి అని ఇచ్చినాడు రా.
దేనికో యూజ్ చేస్తారా నాకు?
పాము కాట్లకు పనికొస్తుందంట అది. ఎవరికైనా పాము కరిచిందనుకో తెల్లీశ్వరి చెట్టు కాడ దగ్గర తీసుకొని పోతే ఆ చెట్టు ఉంటే పాము రాదంట దగ్గరికి.
తెలియదులే అడుగుతాను అందుకే. ఇక్కడ చూడాలి, ఇది ఒకటి ఇంటికాడికే కాదు, ఇది ఒకటి ఇంటికే కాదు,
ఇంటికే రెండు పంపిరే గుడిసె, మా గుడిసె మా ఇల్లు
రెండు అడిగే పంపారు. సరే సరే, అంటే ఒకటి ఇంటికాడ ఏమన్నా అడుగుతులే,
ఉండే సిచ్యువేషన్లో
ఇప్పుడు మనం పోయిన
అవి
ఇవి కూడా అడిగే.
మారిపోరా.
ఓకే. అదిగో చూడవే.
వాణి దండి ఉండాలి, వాంటి వీక్కోపోద్దా.
అయ్యో ఉన్నాయి చూడు, నీకేం కావాలంటే అవి తీసుకోపో. నేను ఒక మొక్క తీసుకుంటే నువ్వు రెండు మొక్కలు తీసుకో బతికి, నేను ఒక మొక్క బతికిచ్చా. నువ్వు ఎట్ట బతికి నేను ఎట్ట బతికిచ్చా.
నేను బతికి అని నీకు చెప్పినా,
ఎవరు బతకాలి బతకారు అరసకుండా. నిజమేనే, వీని కాడ కూడా ఒకటి చూడిద్దాం,
ఇది మనకే అన్నావు కదా.
అది మందేలే తీసుకో.
ఇదేం చెట్టే?
వాడు సపరేట్ కొనుక్కొచ్చినాడు సురేంద్ర, అది మనం ఇంటికి వచ్చినాక.
మనకే.
వారిని మా ఎన్నకు లేని బాధ మీకు ఎందుకు?
కాదు కాదు కాదు, ఇగో నువ్వు కూడా ఇందులోకించి తీసుకో, మేము నాటుకోలేదు తీసుకో.
తీసుకో.
అంతే.
అబ్బాయి అట్ట మొహమాట కూడా లేదు.
అది మా ఇవి కూడా.
నేను మొక్క తీసుకోవాలి, ఒక మొక్క తీసుకో,
నేను
నువ్వు రెండు తీసుకో.
కాదురా ఇంకా సరిపోయింది కదా, నువ్వు ఆ మొక్క బిక్కో, ఇంకా ఆడ
నువ్వు ఈడ
అదే
పెట్టుకుంటుంది.
నాటుకో.
అదే అదే మాకు ఒక్కటి ఇచ్చి నువ్వు రెండు తీసుకోపో, బాధ లేదు.
సరే.
కనీసం ఒకటన్నా
ఉండేది ఒకటి రెండే లేదు ఇంట్లో, ఒకటి వీక్ నాటుదురా.
రెండే ఉన్నాయి.
మళ్ళీ
ఇందులో అయితే ఒక్కటే ఉంది, ఇందులో ఒకటే ఉంది.
సరే
తీసుకోపో.
దొబ్బుకోతాయా పోతారా?
యాడ దొబ్బుకపోతే కనుక రాత్రి చెప్పినా నేను, ఎవరైనా దొబ్బుకొని పోతే కనుక నువ్వు వచ్చి పాయింట్ ఇప్పు, నేను కోసి కారం పట్టిస్తా, సరేనా?
నిజంగానా? నిజంగా దొబ్బుకోపోతారా?
నువ్వు వాళ్ళకి నువ్వు ఇస్తావు కదా నీకు.
అక్కడ వాళ్ళు ఉండరు కదా.
ఎవరుంటారు మాట దొబ్బుకుపోతారు.
అరే అక్కడ ఎవరు కనిపిస్తున్నారు ఆడ?
లేదు లేరా డేయ్, ఊరంతా తిరుగుదానే ప్రతి ఇల్లు చెక్ చేసి సోదా చేద్దాం. మన చెట్లు దుబ్బుకొచ్చి ఊరుకుంటావా?
నిజంగా
30,000 ఫైన్ వేయించా, సరేనా?
దొబ్బుకెళ్తారు.
అయితే ఇంటికనే పెట్టుకుందామా?
మీకు అర్థం కాలే నా గురించి. ఒకసారి నా ఈ 4 డ్రమ్ములు తీసుకెళ్ళారా, ఓ 4 డ్రమ్ములు దొంగతనం చేసినారు కదా, నాటు సారా కోసం 4 డ్రమ్ములు దొబ్బుకెళ్ళారు నాది. అలా కనుక్కొని పట్టుకొని నా 4 డ్రమ్ములకు నేను హైదరాబాద్కి వెళ్ళిన ఎక్స్పెన్సెస్, ఎలివేషన్స్, నా పంటకు కావాల్సిన ఖర్చులు కూడా వసూలు చేయించాను.
అవి డ్రమ్ములు, ఇవి చెట్లు చచ్చిపోతాయి.
అర్థమైందే? నాదే అనుకున్నది అది ఏదైనా నేను ఒకసారి వదిలేసిన అంటే 1,00,000 రూపాయలు కూడా ఊరికి ఇచ్చేస్తా. పట్టుకున్న రోజు అర్ధ రూపాయి కూడా దానికోసం సుక్కలు చూపిస్తా. రా
ఇవి మా అయిలే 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 ఇంకా అన్ని ఇంటికాటే.
మామా అన్నీ రే
ఆ పక్క రెండు అదో ఇది ఏ గ్రీన్ కార్డ్ తీసుకురే.
ఏందిరా
పసుపు పసుపు అది కాదు.
అది వద్దు, అది ఆ రెండు ఉంచు, ఆ రెండు ఉంచురా. ఇవి నీవే అసలు? సరే సరే పా.
అవి మూడు అవి మీకు
ఇది కూడా పెట్టి రెండు ఉన్నాయి చూడు. మంది ఉంది కదా ఇది ఒకటి.
అబ్జరా వాడు పెట్టేది అదేరా.
నీకు తెల్లయి కావాలా? ఇది
తెల్ల మీరు పెట్టే ఆల్రెడీ.
తెల్ల చామంతి వద్దా నీకు?
తెల్ల చేపది పెట్టే మీకు పెట్టినా ఆల్రెడీ. మీకు ఆల్రెడీ ఆల్రెడీ పెట్టే
తీసుకోవతాం మేము. మా ఇల్లు అందంగా కనిపించద్దా మాకు? ఏ ఇందులో చెట్టు తీసుకో, లోపల పెట్టేసుకుంటాం మేము.
పెట్టేసుకుంది రాగరి. పెద్దది నువ్వే తీసుకోలే.
జాగ్రత్త.
అంత పీకే అసలుకే నా మొగుడు లేక లేక చెట్లను కొనిచ్చినాడు.
అది లేక లేక కాదు, మస్తు సార్లు కొనిచ్చాడు. మీరు బతికిచ్చేసారు.
నువ్వెందుకయ్యా ఊకుక చెప్తావు? ఇదిగోండి లోపల పెట్టండి. ఇవి కూడా మావి మేము ఎత్తుకోబోతున్నాం.
నేను నాటుకుంటాను అంటే నాటుకుంటాను కానీ
ఇంకా
నువ్వు చెప్పు ఇప్పుడు, నేను నాటుకున్నా కదా అన్నట్టు చెప్పు.
అది వాళ్ళది.
తీసుకోవద్దా? తీసుకోవద్దా?
ఏ వద్దులే, వాడు కొనుక్కొచ్చుకున్నాడు పా.
అబ్బా
నీకు అన్ని రకాలు ఉన్నాయి బొక్కంగా, ఇది ఒకటి అవసరమా రా.
ఇవి పెంచినాక ఇస్తా నీకు.
సుబ్బు ఏం సుబ్బు, ఇది సబ్జ తులసా?
ఏమో నాకేం తెలుసు బాబు.
ఓ తులసి చెట్టు పెట్టుకోకూడదు ఇంటికాడ.
అవును తులసి చెట్టు పెట్టుకో, మంచి ఇంత పెద్దగా.
దీని పీకి వాసన చూడు, దీని పీకి వాసన చూడు, పీకి ఒక వాసన చూడు, వాసన అదేలే సబ్జ తులసి అది.
సజ్జ తులసి కదా బాబు, పిచ్చి తులసి ఇది.
మే
పోయి పిచ్చిదారా, ఎందుకే తలకాయ తింటావు?
ఏం తులసి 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 చెట్టేలే, తులసి.
ఇది వాసన అట్నే వస్తుంది.
ఏదైతే తులసి చెట్టు అయితే ఇంటికాడ ఉంచుకో, అయిపోయింది.
ఓయ్ నాటెత్తరా.
పో నాటుకో.
ఆడ నాటుతూ నువ్వు చంపేస్తావు. మంట పెట్టు, మంట పెట్టు.
మరే నీళ్ళు తగిలే కాడ పెట్టుకోరా కొంచెం భూమిలో. సో మొక్కలు పద, మొక్కలు అయితే అన్నీ రెడీ అయినాయి.
నేను బాగా ప్లాన్ ప్రకారం నాటుకున్నాను అనుకున్నాను.
ఎక్కి దగ్గర పంపించి.
సాగనంపుతే సుబ్బక్క తీసుకోపోతాను నేను.
కానీ చామంతి తీసుకొస్తా నువ్వు.
అవన్నీ కాదు, అది తీసుకోపోతా.
ఇది తీసుకొని నా శంకర్లు, నాకు ఇది తీసుకొని నా శంకర్లు.
ఇయ్యమను ఇయ్యమను.
సరిపోయింది.
అస్సలు ఇయ్య నేను, నాకు వద్దే వద్దు అది.
అందరం నాటేసి ఆల్రెడీ నా చికెన్ ఉంది అనుకోటి.
నీకు ఇచ్చా కదా, నీ మాట నీకు ఇచ్చా కదా.
మామాజీ
మాకొద్దు.
పాప గుంతలు తీసుకుంది పారి.
పారి పోం పారి. ఏయ్
లేట్ ఏం కాదు, ఇప్పుడు నేను వచ్చేస్తాను, అయిపోయింది ఇంకా. దీన్ని నిన్నే పడేసేస్తా.
లేదన్నా. ఒరేయ్ ఒరే రాజు ఏం చెప్పరా, పని చేయకని చెప్పు, బడికోమను బడికోమని చెప్పు.
ఏమిరా నన్ను ఊరికి పంపించకుండా నువ్వు ఈయనే ఉంచుకున్నావు.
నీకు వాడు పంతాడు పెద్దనాన్న.
దాయ్
పెదనాన్న పొలంలో నాటుతుంటే ఆయన ఎందుకు పోతాడు?
వాడు బడికి పోకూడదని మొక్కలు నాటుతున్నాడంట ఈరోజు.
అదే నాటని పెదనాన్న పొలంలో.
ఇడ్సా.
అయ్యో.
పారి దో ఇది తీసుకో నువ్వు.
రారా.